ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. జనవరి ఇరవై ఐదో తారీఖున రథసప్తమి వస్తుంది. ఆ రోజు ఆదివారం కూడా కలిసి వస్తుంది. ఈ రథసప్తమి కోటి సూర్యగ్రహణాలకు సమానమైన రోజు. ఆ రోజున ఈ రెండు వస్తువుల్ని ఇంటికి తెచ్చుకుంటే చాలు, మీకు అఖండ రాజయోగం పడుతుందన్నమాట. ఇక ఈ రథసప్తమి రోజున ఎంతో పవిత్రమైన ఈ రథసప్తమి రాబోతుంది కాబట్టి మాఘశుద్ధ సప్తమి నాడు రథసప్తమి అనే పేరు ఉంది. ఇది సూర్యదేవుడు జన్మించిన రోజు. ఈ రథసప్తమి ఆదివారంతో కలిసి వస్తుంది. ఈ రథసప్తమికి కోటి సూర్యగ్రహణాలు శక్తి ఉంటుందని మన శాస్త్రాలు జ్యోతిష్యాలు చెప్తూ ఉన్నాయన్నమాట. కాబట్టి అయితే ఇంతటి పవిత్రమైన ఈ రథసప్తమి రోజున ఈ రెండు వస్తువుల్ని మీరు కానీ కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, మీకు అఖండ ధన లాభం కలుగుతుంది. తరతరాలు తరగని ఐశ్వర్యం అనేది లభిస్తుంది. మీ సంపాదన విపరీతంగా పెరిగిపోయి అష్టైశ్వర్యాలు అనేవి సిద్ధిస్తాయి అన్నమాట. ఈ ఒక్క రోజున ఆ ఒక్క పని చేస్తే చాలన్నమాట. ఈ వస్తువుల్ని ఇంటికి తెచ్చుకోవడం వలన ఇంట్లో మనశ్శాంతితో పాటు సుఖ సంతోషాలు కూడా కలుగుతాయి. మీ ఇల్లు కూడా మీకు అనుకూలిస్తుంది. అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే దైవానుగ్రహం కూడా మీకు కలుగుతుందన్నమాట. ఇక ఈ ఆదివారం నాడు అంటే ఈ రథసప్తమి అనేది చాలా విశేషమైన రోజు కాబట్టి, చాలా అద్భుతమైన రోజు కాబట్టి ఈ వస్తువును కొని ఇంటికి తెచ్చుకోండి. ఎందుకంటే ఈ వస్తువులు పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి కూడా. ఈ వస్తువుల్ని ఇంటికి తెచ్చుకుంటే మీకు చాలా మంచి జరుగుతుంది. మరి ఇంతకీ రథసప్తమి రోజు ఏ వస్తువుని ఇంటికి తెచ్చుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే రథసప్తమి రోజు ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా కొన్ని నియమాలు కూడా పాటించాలి. అవేమిటో కూడా ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక ఈ రథసప్తమి రోజున ఉసిరికాయ చెట్టు నుండి కొయ్యకూడదు, ఉసిరికాయ పచ్చడి తినకూడదు. రథసప్తమి రోజు నలుపు రంగులో ఉండే దుస్తులు అంటే నీలం రంగులో ఉండే బట్టలను కూడా అస్సలు ధరించకూడదు. జుట్టు కత్తిరించడం, గోలు కత్తిరించుకోవడం వంటి పనులు కూడా చేయకూడదు. రథసప్తమి రోజు ఇలా చేస్తే మీకు దరిద్రం పడుతుంది. అదేవిధంగా రథసప్తమి రోజు నాన్ వెజ్ కూడా తినకూడదనమాట. కాదని ఆ రోజు నాన్ వెజ్ తింటే మాత్రం రోగాల బారిన పడతారు. ఏడు జన్మల దరిద్రం అనేది పడుతుంది. అందులోనూ ఆదివారం కాబట్టి ఎవ్వరూ కూడా ఆగలేరు. కాబట్టి కొంచెం చూసుకోండి. ఇక శాస్త్రాల్లో చాలా విధాలుగా చెప్పి ఉన్నారు ఆదివారం నాన్ వెజ్ తినకూడదు అని. సౌరమాన ప్రకారం ప్రతి సంవత్సరం మాఘశుద్ధ సప్తమి నాడు వ్రత సప్తమిగా పరిగణిస్తారు. ఈ సూర్యభగవానుడు జన్మించిన పుణ్యతిథి ఈ రోజు అనమాట.
ఇక సూర్యభగవానుడు ఈ పుణ్యదినాన జన్మించడం వలన దీన్ని సూర్య రథసప్తమి అని కూడా అంటారు. ఇక ఈ రథసప్తమి నాడు అరుణోదయ కాలంలో ఆకాశంలో నక్షత్రాల కూటమి రథ ఆకారంలో ఉంటుంది. ఇలా రథం ఆకారంలో నక్షత్రాలు ఉండే సప్తమినే రథసప్తమిగా చెప్తారు. ఇక సూర్యుడి జన్మదినమైన ఈ రథసప్తమి రోజున కొన్ని ప్రత్యేకమైన వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, అఖండ ధనలాభం అనేది కలుగుతుందని మన శాస్త్రాలు ఖచ్చితంగా వివరించి చెప్పారు. ఇక ఈ వస్తువులు అంటే సూర్యుడికి చాలా ఇష్టం. ఈ వస్తువుల్ని ఇంటికి తెచ్చుకుంటే చాలా అద్భుతమైన ఫలితాలు కూడా మనకి కలుగుతాయన్నమాట. ఎంతటి పేదవారైనా సరే కుబేర యోగం కలుగుతుంది. లక్ష్మీనారాయణ అనుగ్రహంతో, సూర్యుడి దేవుడి అనుగ్రహంతో విపరీతమైన ధనలాభం కలుగుతుంది. కనుక అందరూ కూడా ఈ వస్తువుల్ని ఇంటికి తెచ్చుకోండి. మరీ మరీ చెప్తున్నాను. మరి ఆ వస్తువుల్లో మొట్టమొదటి వస్తువు ఏమిటి అంటే గోధుమలు. గోధుమలు అంటే సూర్యభగవానుడికి ఎంతో ఇష్టం. కనుక రథసప్తమి రోజున గోధుమలు కానీ, గోధుమ రవ్వను కానీ, గోధుమ పిండి కానీ కొని ఇంటికి తెచ్చుకుంటే మీకు చాలా మంచి జరుగుతుంది. అంటే మీరు కేజీలు కేజీలు తెచ్చుకోవాల్సిన అవసరం లేదండి. కొంచెం పావు కిలో తెచ్చుకున్న ప్యాకెట్ తెచ్చుకున్నా సరిపోతుందన్నమాట. అలా కొనమన్నాం కదా అని చెప్పేసి ఎక్కువ ఎక్కువ కాదు, కనీసం ఒక వంద రూపాయలు పెట్టి పది రూపాయలు పెట్టి ఒక పావు కిలో తెచ్చుకున్నా సరిపోతుంది. గోధుమలు, గోధుమ రవ్వ, గోధుమ పిండి ఇలా గోధుమలకు సంబంధించినవి ఏవైనా సరే ఆ రోజు ఇంటికి తెచ్చుకుంటే మీకు సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. సూర్య భగవాన్ అనుగ్రహం కలుగుతుంది. మంచి ఆరోగ్యం అనేది మీకు ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే గోధుమల గురించి అందరికీ తెలిసిందే. గోధుమలు చాలా బలవర్ధకమైన ఆహారం. గోధుమల్లో చాలా పోషకాలు ఉంటాయి. సూర్యుడికి ఇష్టమైన ధాన్యం గోధుమలు కనుక రథసప్తమి రోజున గోధుమలకు సంబంధించిన పదార్థాలను ఇంటికి తెచ్చుకుంటే మీకున్న అష్టదరిద్రాలన్నీ కూడా పోతాయి. అలాగే ఎన్నటికీ తరగని ఐశ్వర్యం కూడా మీకు లభిస్తుందన్నమాట. తరతరాలు తరగని అందరూ కూడా సంతోషంగా ఉండగలుగుతారు. పట్టిందల్లా బంగారం అవుతుందన్నమాట. తిరుగులేని రాజయోగం పడుతుంది. డబ్బు సమస్యలు తొలగిపోతాయి. ముఖ్యంగా ఆ రోజు ఇలా తెచ్చుకున్న గోధుమ రవ్వతో మీరు ఏదైనా తీపి పదార్థాన్ని కూడా తయారు చేయండి. ఆ తీపి పదార్థాన్ని దేవునికి నివేదన చేసి మీ ఇంటి దగ్గర ఉండే పేదవారికి లేదా చిన్నపిల్లలకి పంచిపెట్టండి. ఇలా చేస్తే మీకు ఎంతో పుణ్య ఫలితం వస్తుందన్నమాట. తద్వారా మీకుండే అనారోగ్య సమస్యలు అన్నీ కూడా త్వరగానే తొలగిపోతాయి. ఒక్కసారిగా ఏది కూడా పోదండి. కనుక అందరూ కూడా ఈ రథసప్తమి రోజున తప్పనిసరిగా గోధుమలతో చేసిన పదార్థాలను కొని ఇంటికి తెచ్చుకోండి. అలాగే రథసప్తమి రోజు ఇంటికి తెచ్చుకోవాల్సిన రెండో వస్తువు ఏమిటి అంటే బెల్లం.
మీరు వింటున్నది నిజమే. ఈరోజు బెల్లం తెచ్చుకోవడం వల్ల మంచి శుభ ఫలితాలు అనేది కలుగుతాయి. బెల్లంతో ఏ పరిహారం చేసినా కూడా ఖచ్చితంగా అది శుభ ఫలితాలే జరుగుతాయి. మీ జీవితాలు అద్భుతంగా మారిపోతాయి. అన్ని విధాలుగా కలిసి వస్తుంది. బెల్లం అంటే దేవతలందరికీ ఇష్టమే. అలాగే సూర్య భగవానుడికి కూడా చాలా ఇష్టం అన్నమాట. ఇక బెల్లం ఏ ఇంట్లో అయితే ఉంటుందో అక్కడ దేవతలు దేవుళ్ళు నివసిస్తుంటారని మన పురాణాల్లో చెప్తూ ఉన్నాయి. బెల్లం తీయగా మధురంగా ఉంటుంది. బెల్లం అద్భుతాన్ని సృష్టించగలదు. మన జీవితాన్ని మార్చి మనకు ధనాన్ని తెచ్చిపెట్టగలదు. నాలుగు వైపుల నుండి ధనం అనేది ఆకర్షించేలాగా, ధన సమస్యలు పోయేలాగా చేయడానికి బెల్లం చక్కగా ఉపయోగపడుతుందండి. కాబట్టి ఆ రోజున మీరు ఖచ్చితంగా బెల్లం తెచ్చుకొని ఆ బెల్లాన్ని ఆ రోజు మీరు చేసే నైవేద్యంలో కలిపి స్వామివారికి నివేదన చేయండి. మిగిలిన బెల్లాన్ని మాత్రం వంటగదిలో పెట్టుకొని వంటలో వాడుకోండి. ఏదైనా మనం తెచ్చుకున్నప్పుడు ఖచ్చితంగా దేవుడికి కొంచెం నివేదించి ఆ తర్వాత మీరు వాడుకోవచ్చు అన్నమాట. అలాగే ఆ రోజు మీరు ఇంట్లో దీపారాధన చేస్తారు కదా, ఆ దీపంలో చిటికెడు బెల్లాన్ని పొడి కూడా వేసి చూడండి. అలా వేయడం వలన ఇంట్లో చక్కటి అభివృద్ధి ఉంటుంది, ధనలాభం కలుగుతుంది. కాబట్టి రథసప్తమి రోజు బెల్లాన్ని కొని ఇంటికి తెచ్చుకోండి. ఆల్రెడీ మీ ఇంట్లో బెల్లం ఉన్నా పర్వాలేదు, ఒక చిన్న బెల్లం కుందునైనా సరే కానీ తెచ్చుకోండి. ఆ రోజు బెల్లం కొని తెచ్చుకోవడం వలన చాలా చక్కటి ఫలితాలు అనేది వస్తాయి. ఆ ఫలితాలు చూసి మీరే ఆశ్చర్యపోతారు. ధనాకర్షణ కలిగి మీ సంపాదన అనేది పెరుగుతుంది. ఆర్థిక సమస్యలు అస్సలు రానే రావు. మీకు చిన్న చిన్నగా మీకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. ఇక చివరిగా ఈ రథసప్తమి రోజున ఇంటికి తెచ్చుకోవాల్సిన మూడవ వస్తువు ఏమిటి అంటే దాల్చిన చెక్క. దాల్చిన చెక్కను కూడా ఇంటికి కొని తెచ్చుకోవాలి. అలా తెచ్చుకోవడం వలన మీకు సూర్యుడి అనుగ్రహం కలుగుతుంది. దాల్చిన చెక్క ఐశ్వర్యాన్ని ఆకర్షిస్తుంది, కష్టాలను తొలగిస్తుంది. స్వామివారి దయతో మీరు ముందుకు దూసుకు వెళ్తారనమాట. దాల్చిన చెక్క కదా అని చిన్న చూపు చూడవద్దు. దాల్చిన చెక్కకు అపురూప శక్తులు ఉంటాయి. ఆ చెక్క చక్కటి సువాసన కలిగి ఉంటుంది, ధనాన్ని ఆకర్షిస్తుంది, మీకున్న బాధలన్నీ కూడా తొలగిస్తుందన్నమాట. మీ జీవితాన్ని అద్భుతంగా మారుస్తుంది. కనుక ఈ సప్తమి రోజున, ఈ రథసప్తమి రోజున దాల్చిన చెక్కను కొని ఇంటికి తెచ్చుకోండి. ఒక పది రూపాయలు పెడితే దాల్చిన చెక్క వచ్చేస్తుంది. ఇలా తెచ్చుకున్న దాల్చిన చెక్కను వంటగదిలో పెట్టుకొని వంటల్లో కూడా వాడుకోవచ్చు అన్నమాట. లేదా పరిహారాలను చేసి మీకున్న దరిద్రాలను తొలగించుకోవచ్చు. మాకు దరిద్ర బాధలు ఉన్నాయి అని బాధపడేవారు ఇలా కొని తెచ్చుకున్న దాల్చిన చెక్కతో చిన్న ముక్కలు తీసుకొని పొడిలాగా చేసి ఆ పొడిని గ్లాసుడి నీటిలో కలిపి అదే నీటిలో చిటికెడు కల్లుప్పు కూడా కలిపి ఆ తర్వాత ఆ నీటిని తీసుకొని వెళ్ళి మీ ఇంటి చుట్టూ కూడా చల్లేయండి. ఇలా చల్లడం వలన మీ ఇంటికి ఉన్న దరిద్రాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. కనుక ఈ రథసప్తమి రోజున దాల్చిన చెక్కను తెచ్చుకొని ఇంటికి తెచ్చుకోండి. ఈ చెక్కని వంటగదిలో పెట్టుకోవచ్చు, లేదా పరిహారాలైనా సరే వాడుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పిన విధంగా కూడా పరిహారం చేసుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా దాల్చిన చెక్కతో ఎన్నో ఉపయోగాలు అనేది ఉన్నాయన్నమాట. ఇక గోధుమలు, బెల్లము, దాల్చిన చెక్క ఈ మూడు వస్తువుల్లో మీకు కుదిరింది ఏవైనా రెండు వస్తువులైనా సరే ఈ రథసప్తమి రోజున కొని ఇంటికి తెచ్చుకోవాలి. అంటే మీ ఇష్టాన్ని బట్టి, మీ అవసరాన్ని బట్టి రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకున్నా మీకు మంచి అనేది ఖచ్చితంగా జరుగుతుందన్నమాట. మీరు అనుకున్నవి ఖచ్చితంగా జరిగిపోతాయి. ధన సమస్యలు అనేది పూర్తిగా తొలగిపోతాయి. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా బాధపడుతుంది ఏమిటి అంటే ధన సమస్యలే. అలాంటి సమస్యలన్నీ కూడా త్వరగానే పూర్తయిపోతాయి, తొలగిపోతాయి అన్నమాట. ఇక అఖండ ధనలాభం అనేది సిద్ధిస్తుంది. తరతరాల తరగని ఐశ్వర్యం అనేది వస్తుంది. అలాగే సూర్యదేవుడి అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. మనకు ముఖ్యంగా కావాల్సింది ఆ సూర్యదేవుడి అనుగ్రహం. ఆ సూర్యదేవుడి అనుగ్రహం ఉంటే ప్రతిదీ కూడా మన జీవితంలో సాఫీగా సాగిపోతుంది. కాబట్టి అందరూ కూడా ఈ రథసప్తమి రోజు మేం చెప్పిన మూడు వస్తువుల్లో రెండు వస్తువులు కానీ తప్పనిసరిగా ఇంటికి తెచ్చుకోండి. అలాగే ఈ మాఘమాసంలో పొరపాటున కూడా కొన్ని తప్పుడు పనులు అయితే అస్సలు చేయకూడదండి. తెలియక ఈ పనులు చేస్తే మాత్రం మీకు ఏడు తరాల దరిద్రం పడుతుందని శాస్త్ర పండితులు చెప్తున్నారు. ఇక మాఘమాసంలో వచ్చే ఆదివారాల్లో క్షవరం చేయించుకోకూడదు, గోర్లు కత్తిరించుకోకూడదు. చాలామంది ఆదివారాలే చేస్తూ ఉంటారు. ఈ విషయం చాలామందికి తెలియక ఆదివారం సెలవు రోజు కనుక తిరిగి కుదిరింది అనుకొని ఆదివారం రోజే క్షవరం చేయించుకుంటూ ఉంటారు, గోర్లు కట్ చేసుకుంటూ ఉంటారు. మామూలుగా ఆదివారాలు ఈ పనులు చేసినా పర్లేదు, కానీ మాఘ ఆదివారంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇలాంటి పనులు అనేది చేయకూడదన్నమాట. క్షవరం చేయించుకోకూడదు, గోర్లు కత్తిరించకూడదు. అలా చేస్తే మీకు ఖచ్చితంగా మీకున్న దరిద్రం కాస్త ఇంకొంచెం ఎక్కువ పడుతుందన్నమాట. అలాగే ఈ మాఘమాసంలో అందరూ కూడా సూర్యుడికి అర్ఘం సమర్పిస్తూ ఉండాలి. కానీ స్త్రీలు నెలసరి ఉన్నప్పుడు మాత్రం పొరపాటును కూడా అర్ఘం సమర్పించకూడదు. చాలామంది అనుకుంటారు అర్ఘం అంటే ఏమిటి అండి. ఏమీ లేదండి, నిద్రలేసి స్నానం చేసి సూర్యదేవునికి నమస్కారం చేసుకొని నీటిని సమర్పించడం, దాన్ని అర్ఘం అంటారన్నమాట. ఇక తెలియక ఈ తప్పు చాలామంది తెలియక చాలామంది ఏంటి అర్ఘం అని అనుకుంటూ ఉంటారు. ఇక చాలామంది తెలియక ఈ తప్పు చేసే పుణ్యం రాకపోగా పాపం చుట్టుకుంటుంది. అలాగే మాఘమాసంలో వచ్చే ఆదివారాల్లో మాంసం, మద్యం, జూదం ఇటువంటి వాటికి జోలికి పోకుండా ఉండడం చాలా మంచిది. ఈ విషయం చాలామందికి తెలియక బాగా ఆదివారం రోజు నాన్ వెజ్ అనేది ఎక్కువ మంది తింటూ ఉంటారు.
చాలామంది నాన్ వెజ్ని ఇష్టపడుతూ ఉంటారు. కానీ మాఘ ఆదివారం రోజు మాత్రం మాంసం తిన్నా మద్యం సేవించినా ఏడు జన్మల దరిద్రం అనేది పడుతుంది, అనారోగ్య పాలైపోతారు శాస్త్రాలు చెప్తున్నాయి. మాఘమాసంలో సాయంత్రం చీకటి పడిన తర్వాత పాలు, పెరుగు, ఉప్పు, చింతపండు, ఎండు మిరపకాయలు ఇలాంటి వస్తువులను ఎప్పుడూ కూడా కొనమాకండి, ఎవరికి కూడా ఇవ్వమాకండి. వేరే వారికి అస్సలు అప్పుగా ఇవ్వకూడదు. కాదని ఇస్తే మాత్రం మీకు దరిద్రం అనేది పడుతుంది. ఇలా మాఘమాసంలో ఈ పనులు చేయకుండా జాగ్రత్త పడితే మీకు మీ ఇంటికి చాలా మంచిది. తద్వారా ఇలాంటి ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయన్నమాట. అనారోగ్య సమస్యలు అన్నమాట. ఇక కనుక ప్రతి ఒక్కరూ కూడా మాఘమాసంలో ఈ తప్పుడు పనులు చేయకుండా జాగ్రత్త పడండి. ఈ మాఘమాసం ఉత్తరాయణ పుణ్యకాలంలో వచ్చే అత్యంత పుణ్యప్రదమైన మాసం అన్నమాట. ఈ మాఘమాసంలో ఉషోదయం కంటే ముందే చేసే స్నానాలు అత్యంత పుణ్యప్రధానమైనవని తెలియాలి. అంటే ఉషోదయం అంటే సూర్యాస్తం కంటే ముందే, అలాగే ఆరోగ్యవంతమైనవి కూడా ఇలాంటి స్నానం చేస్తే. ఇక ఈ స్నానాలకు అధిపతి సూర్య భగవానుడు. కార్తీక మాసంలో చంద్రుడు ఔషాధికారకుడు, ఆరోగ్యం ఎలా కలిగిస్తాడో అలాగే రవి కూడా ఈ మాఘమాసంలో అయినా ఆయన కిరణాలతో ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడనమాట. అందుకే ఈ మాఘమాసంలో చేసిన స్నానం చే స్నానం చేసిన తర్వాత సూర్యుడికి అర్ఘం సమర్పిస్తారు. ఈ మాసంలో ఏ పారాయణ చేసినా అది అద్భుత ఫలితాన్ని ఇస్తుందని మన పురాణాలు చెప్తూ ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా తెలుసుకోండి ఇలాంటివి. తెలుసుకున్నారు కదండి ఈ రథసప్తమి రోజున ఏ వస్తువులు తెచ్చుకోవాలి అనేది, ఈ వస్తువులను తెచ్చుకుంటే అఖండ ధనలాభం ఎలా కలుగుతుంది అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా వీడియోస్ మొత్తం మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. Thank you.